బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది, బ్యాక్ నెక్ డిజైను. దీనికి పైపింగ్ చేయొచ్చు, కానీ పైపింగ్ వద్దన్నారు వాళ్ళే, అందుకని నేను పైపింగ్ చేయలేదు. ఇలాంటి గోల్డ్ క్లాత్తో పైపింగ్ చేద్దామని అనుకున్నాను, దీనికి వద్దన్నారు, అందుకని చేయలేదు. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ పర్ఫెక్ట్ లూజ్తో వచ్చిందనమాట. చూసారు కదా, ఇలాగా ఫ్రంట్ బ్యాక్ పర్ఫెక్ట్గా, బ్యాక్ సైడ్ ఎంత లూజ్ అయితే ఉందో ఫ్రంట్ కూడా అదే లూజ్ ఉంది. అలాగే చూడండి, ఫ్రంట్ పార్ట్ ఈ ప్రిన్స్ కట్ కుట్టేటప్పుడు ఖర్చు కనబడకుండా కుట్టాను. ఇలా కుట్టడం వల్ల గుచ్చుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలా కుట్టామంటే స్మూత్గా ఉంటుంది. ఇలాంటి రఫ్ క్లాత్స్ గుచ్చుకొని ఇరిటేటింగ్గా ఉంటుంది బ్లౌజ్ తొడుక్కోవడానికి, అందుకని ఇలా కుట్టామంటే చాలా బాగుంటుంది. ఇక నడుము పట్టికి హెమ్మింగ్ చేశాను. బ్యాక్ నెక్ అయితే హెమ్మింగ్ లేదండి, ఈ లైనింగ్కే జాయింట్ చేశాను. చూడండి, హెమ్మింగ్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ బోట్ నెక్ పెట్టాను, ఇలా బోట్ నెక్ పెట్టేశాను. ఇంకా వాళ్ళు పైపింగ్ వద్దన్నారు, ఫ్రంట్ ఒక్కటే పైపింగ్ చేశాను. ఇది మాత్రమే పైపింగ్ అయితే రెడీ చేశాను. ఇక హ్యాండ్స్ చూడండి, పఫ్ హ్యాండ్స్. ఈ హ్యాండ్ డిజైన్ చాలా ట్రెండింగ్గా ఉంది. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరూ ఇవే డిజైన్ అడుగుతున్నారు. చూడండి హ్యాండ్ డిజైన్. ఈ క్లాత్ సరిపోలేదని ఇది తెచ్చారనమాట. ఇది నెట్టెడ్ క్లాత్, చాలా బాగా కుదిరింది. ఇక ఈ బటన్స్ ఇంతే అండి. బ్లౌజ్ ఇలా ఉంది. 35 ఇంచెస్ బ్లౌజ్ ఇది. మీకు కటింగ్ వీడియో పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, చూడండి.